వేసవిలో మీ స్కిన్ బ్యూటిఫుల్గా ఉండడం కోసం ఈ చిట్కా. వారానికి ఒక్కసారైనా కుకుంబర్ ఫేస్ ప్యాక్స్ లాంటివి కూలింగ్ ఫేస్ ప్యాక్స్ని యూస్ చేయండి. ఇలా చేస్తే మీ స్కిన్ చల్లదనంతో పాటు ఫేర్గా కూడా ఉంటుంది. ప్రెషర్ కుక్కర్ గ్యాస్కెట్లను వారానికి ఒక్కసారి అయినా ఒక గంట సేపు రెఫ్రిజిరేట్ చేయండి. ఇలా చేస్తే ఎక్కువ కాలం పాడవకుండా ఉంటాయి. వేసవిలో అప్పుడప్పుడు పుచ్చకాయ రసాన్ని ఫేస్కి కూడా అప్లై చేయండి. ఇలా చేస్తే మీ స్కిన్ చాలా ఫ్రెష్గా ఉంటుంది. బంగాళాదుంపలు త్వరగా ఉడకాలి అంటే ఇలా చేసి చూడండి. అవి ఉడికించేటప్పుడు అందులో కొద్దిగా పల్లి నూనె, కొద్దిగా పసుపు వేసి ఉడికించండి. ఇలా చేస్తే బంగాళాదుంప ముక్కలు త్వరగా ఉడుకుతాయి. షూ పాలిష్ గట్టి పడితే అది తిరిగి యూజ్ చేయొచ్చు. ఎలా అంటారా? అందులో వైట్ స్పిరిట్ కలిపితే అది తిరిగి నార్మల్ అయిపోతుంది. అప్పుడు హాయిగా షూ పాలిష్ చేసుకోవచ్చు. ఉల్లిపాయల్ని మనము వేపుళ్లలో వాడే ముందు వాటిని కట్ చేసి కొద్దిసేపు పాలల్లో నానబెట్టి ఆ తర్వాత వేపుళ్ళు చేయండి. ఇలా చేస్తే వేపుళ్లకు మంచి రుచి ఇంకా సువాసన కూడా వస్తుంది.
Abhiruchi.